స్థూలరూపేణ వ్యక్తం రూపమస్యేతి వ్యక్తరూపః, స్వయం ప్రకాశమానత్వాత్ యోగినాం వ్యక్తరూప ఇతివ. అంటే అదృశ్యంగా ఉంటూ ఎప్పుడు వ్యక్తపరచాలో తనను తాను వ్యక్తపరచుకునేటువంటి సమర్థత కలిగినటువంటి వాడు కనుక వ్యక్తరూప. ఎవరికి కనబడతాడు? భక్తులకు వారి యొక్క తపస్సులను అనుసరించి వారి తపశ్శక్తికి తగ్గ విధంగా ఏ యథా మాం ప్రపద్యంతి తాం తదైవ భజామ్యహం అన్నాడు. ఎవరు నన్ను ఏ విధంగా చూడాలనుకుంటారో వారికి నేను ఆ విధంగా కనబడుతున్నాను. మరి నేను అనుకున్నాను కదండి అంటే అనుకుంటే చాలు, సాధన చేయాలి, దానికి తగ్గ సాధన. ఇప్పుడు ప్రధానమంత్రిని కలుద్దాం అనుకున్నాను, నాకు కనబడలేదంటే ఎలా కుదురుతుంది? కుదరదు కదా, నేను సాధన చేయాలి కదా దానికి తగ్గట్టుగా. అలాగే భగవంతుడిని కలవాలనుకున్న వాళ్ళు ఆ సాధన చేస్తే వాళ్ళకి వ్యక్తమవుతాడు, ఆయనకి ఆ రూపంలో వ్యక్తమవుతాడు. ఏకో దేవ శివోవా కేశవోవా ఏకం సత్విప్ర బహుదా వదంతి ఆకాశాత్ పతితం తోయం యథాగచ్చతి సాగరం సర్వదేవ నమస్కార కేశవం ప్రతిగచ్చతి. చాలా సందర్భాల్లో చెప్పేసింది మన పురాణాలు, శాస్త్రాలు, వేదాలు అన్నీ చెప్పినాయి. నువ్వు ఏ నామంతో పిలిచినా పలికేవాడు ఆయనేనయ్యా అని. ఏకం సత్, భగవంతుడు ఒక్కడే. నామరూపాలు మనం ఏర్పరచుకుని మన వీలుకి మన అనుగుణంగా మనం పెట్టుకున్నది కాబట్టి ఆ భగవంతుడే నువ్వు ఏ నామంతో పిలిస్తే ఆ నామంతో వస్తాడు. పాండురంగ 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 అంటే విఠలుడు రూపంలో వచ్చేస్తాడు. హరే రామ హరే రామ హరే రామ అంటే రాముడిగా వస్తాడు. అంటే వ్యక్త రూపాన్ని దాల్చి భక్తులకు అనుగ్రహిస్తూ ఉంటాడు కనుక వ్యక్తరూపశ్చ.